అందరూ కూడా ఖచ్చితంగా ఎప్పుడు అవకాశం వచ్చినా అప్పుడు మళ్ళా KCR గారిని, KCR వెంటనే నడుస్తున్నారు, KCR వెంటనే ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి మాకు బాధ లేదు. ఇది రెండో విషయం చెప్పారు. పల్లా రాజేశ్వరరెడ్డికి KCR గారి దగ్గర చక్రం తిప్పడం, KCR గారి దగ్గర ఎవరు చక్రం తిప్పరు, KCR గారి దగ్గర KCR చక్రం తిప్పుతారు. KCR ఎవరిది ఏం వినాలో వినేంతవరకే వింటారు, ఎంతవరకు అందులో సంగ్రహించాలో అంతవరకే సంగ్రహిస్తారు.
అది రాజేశ్వర రెడ్డి గారు, అధికారం నడిచినన్ని రోజులు, మన పవర్ ఉన్నన్ని రోజులు చక్రం తిప్పడం, ఒక్కరి చేతిలో కేంద్రీకృతం అవ్వడం బాగానే కనిపిస్తుంది. కానీ అది పవర్ పోయాక, అధికారం కోల్పోయాక ఇప్పుడు పరిస్థితి చూస్తున్నాం కదా మనం. అసలు KCR ఎక్కడా కనిపించని పరిస్థితి. ఏమంటున్నారు అసలు KCR? ఈ పరిస్థితికి కారణం ఏమనుకుంటున్నారు? ఎందుకంటే మీరు రెగ్యులర్గా కలుస్తూనే ఉంటారు కాబట్టి KCRని. అసలు ఎందుకు ఇలా పార్టీ అయింది, ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, ఇలాంటి కార్యాచరణ? ఆయన గతంలో ఉద్యమ సమయంలో కూడా కొద్ది రోజులు మౌనంగా ఉండేవాళ్ళు, కొన్నిసార్లు బయటకు వచ్చి అగ్రెసివ్గా ఉండేవారు, తర్వాత మళ్ళీ మౌనానికి వెళ్ళేవారు, అలా జరుగుతూ వచ్చేది. ఇప్పుడు ఏంటి KCR ఏమనుకుంటున్నారు, ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు, KCR స్ట్రాటజీ ఏంది ఇప్పుడు?
KCR గారి గురించి నాకంటే ఎక్కువ మీకు, ఎందుకంటే మీరు ఉద్యమ కాలంలో కూడా రిపోర్టింగ్ చేశారు. ఉద్యమ కాలం కంటే ముందు నుండి కూడా ఆనాడున్న అప్పుడున్న తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయన యొక్క విధానం అదే విధంగా ఉండేది.
అవును.
2001 నుండి 2014 వరకు కూడా అనేక సార్లు విజయాలు వచ్చినాయి, పొంగిపోలే, అపజయాలు వచ్చినాయి, కృంగిపోలే. ఆయన యొక్క ఏ విధమైన ప్లాన్ వేస్తారు, ఎట్లా వేస్తారు అనేది మెజారిటీ టైమ్స్ ఆయన సక్సెస్ అవుతారు. కొన్నిసార్లు అపజయాలు ఉండొచ్చు. ఇవాళ తెలంగాణ సాధించడంలో భారతదేశంలోనే అత్యంత ఎక్కువ ఆయన యొక్క మెదడుతోనే మెదడు కరిగించి ఉద్యమాన్ని నడిపి ఉద్యమాన్ని విజయాలు తీర్చింది ఇలా KCR గారు. కాబట్టి ఎవరు కూడా తక్కువ చేస్తారని తక్కువేటోడు కాదు. చాలామంది చరిత్ర సృష్టిస్తారన్నాడు, చరిత్ర కాదు, ఈయన భూగోళం కూడా, జాగ్రఫీ కూడా సృష్టించిండ్రు. కాబట్టి చరిత్రకారుడే కాదు, మొత్తం కూడా తెలంగాణ భౌగోళికం ఏ విధంగా ఉందని చెప్పిన వారు.
అంటే అదే కదా ఇప్పుడు బీఆర్ఎస్ కానీ KCR కానీ చరిత్రగానే మిగిలిపోబోతున్నారా అనేది.
ఎట్టి పరిస్థితుల్లో కాదు, వారు ఎప్పుడు కూడా అది మేము కంటిన్యూ చేస్తున్నాం. 2001 నుండి 14 వరకు కూడా అనేక సార్లు కూడా ఆయన మాట్లాడకపోతేనే అదొక వార్త, మాట్లాడితే వార్త కాదు, ఆయన మౌనమే ఒక వార్త, ఆయన ఒక ఎత్తుగడనే ఒక వార్త. ఆయన ఒక మాట మాట్లాడితేనే ఇవాళ అసెంబ్లీకి వచ్చి కూర్చొని ఒక రెండే మాటలు మాట్లాడిండు. ఆ రెండు మాటలు 2 నెలలు తిరిగినాయి మొత్తం కూడా, అందులో ఏమున్నదని చెప్పేసి ఆయన మాట్లాడిన దాన్ని బట్టి. కాబట్టి అత్యంత విజ్ఞానం కలిగిన వారు, చాలా ఇంటలెక్చువల్గా ఆయన ఏ ఎత్తుగడ చేసిన బ్రహ్మాండం చేస్తారు. మీరు ఏమనుకుంటున్నారు, 2001 నుండి 14 ఉద్యమ సమయంలో ఎట్లున్నారో 14 నుంచి 23 వరకు కూడా అదే విధంగా ఉన్నారు.
అధికారంలో కూడా అలానే ఉన్నారు. కరెక్ట్.
అంతేగాని ప్రతిరోజు వచ్చేసి ప్రెస్ ముందు మాట్లాడము, ప్రతిరోజు ఎక్కడ చేయాలనో లేదు. ఆయన యొక్క విధానం అదే, అట్లానే ఉంటారు. ఇప్పుడు కూడా ఈ 9 నెలల్లో మీరు ఏమనుకుంటున్నారు, మేము ఎవరినో కలవలేదనో, ఆయన ఏదో గైడెన్స్ ఇవ్వలేదనో, ఆయన చెప్పకుండానే అవుతున్నాయా? ఎలక్షన్లకు ముందు పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు 15 రోజులు ఖచ్చితంగా అవసరం అనుకున్నప్పుడు వచ్చి తిరిగారు.
ప్రచారానికి వెళ్ళారు.
అంతకుముందు ఎప్పుడైతే మాట్లాడాలనుకున్నారో మాట్లాడిండ్రు. మొన్న ఒకరోజు అసెంబ్లీకి రావాలనుకున్నప్పుడు వచ్చిండ్రు. ఒకటేసారి మాట్లాడితే ఆయన రాక వస్తున్నా రాదనేదే 10 రోజులు వార్త. వచ్చిన తర్వాత ఆయన మాట్లాడితే మళ్ళీ 2 నెలల రోజులు వార్త.
అంటే అది కాదండి.